స్ప్రిపుల్ సీఈవో వెంకటేశ్వర్లు బురాకు మాస్టర్ గ్లోబల్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. వ్యవస్థాపకత, సాంకేతికతకు ఆయన చేసిన అత్యుత్తమ కృషికి గుర్తింపుగా ఈ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డాక్టరేట్తో నేర్చుకున్న పాఠాలకు తనకు మద్దతు ఇచ్చిన వ్యక్తులకు ఆయన కృతజ్ఞత తెలిపారు.
ఈరోజు
ఇది కేవలం ఒక బిరుదు కాదు, సవాళ్లు, ఆవిష్కరణ శక్తిపై అంచెలంచెలమైన నమ్మకం యొక్క ఫలితమన్నారు.
చేశారు from childhood days onwards. So అలా జర్నీ తోటి ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కార్పొరేట్లో 15 ఇయర్స్ వర్క్ చేసి ఓన్గా స్టార్ట్ చేసి IT company 11 years నుంచి we have given employment to so many people. ఇప్పటివరకు అరౌండ్ 800 పీపుల్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము మా కంపెనీ నుంచి. సో ఇంకా చేస్తూనే ఉన్నాము. సో ఈ సందర్భంగా మా కంపెనీ ఎంప్లాయీస్కి, తర్వాత మా వెల్ విషర్స్, మా మెంటర్స్ అందరికి కూడా చాలా thanks. And especially మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఇదంతా నమ్మేసి జాబ్ వదిలేసి ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ సందర్భంగా thanks. So thanks everyone. ఈరోజు ఈ డాక్టరేట్ ఇచ్చినందుకు మాస్టర్ గ్లోబల్ యూనివర్సిటీ మలేషియా వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో యాక్చువల్గా చెప్పాలి అంటే ఇక్కడ దాకా రావడానికి ఈ జర్నీకి చాలామంది సపోర్ట్ చేశారు from childhood days onwards. So అలా జర్నీ తోటి ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కార్పొరేట్లో 15 ఇయర్స్ వర్క్ చేసి ఓన్గా స్టార్ట్ చేసి IT company 11 years.